జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో వాహన మిత్ర కింద పదివేలు ఇవ్వడం జరిగింది. ఆయన ఈ చేత్తో పదివేలు ఇచ్చి ఈ చేత్తో ఇరవై వేలు ముప్పై వేలు లాగేవాళ్ళు. ఎలా లాగుతారంటే రాంగ్ రూట్ వెళ్ళిన వాళ్ళకి ఫైన్ వేయటం కానీ, రాంగ్ పార్కింగ్ వేయటం కానీ, ఫైన్ వేయటం వెళ్ళిన పెట్టిన వాళ్ళకి ఫైన్ వేయటం కానీ జరుగుతుంది. అలా డబ్బులు మొత్తం రివర్స్ లాగేవాళ్ళు అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అలా లాగటం కంటే ఎలా లాగారని చెప్పాలంటే వీళ్ళు ఆయన ట్రాన్స్పోర్ట్ సరిగ్గా ప్రొవైడ్ చేయాల, అంటే ఇన్ the sense రోడ్లు సరిగ్గా వేయాల, రోడ్లు మరమ్మతులు చేయాల.
అవును.
మరమ్మతులు చేయటం వల్ల ఆ రిపేర్కే సగం డబ్బులు అయిపోయాయి. అది ప్రస్తావిస్తే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది చెప్తే వీనేం చెప్పారంటే మా గవర్నమెంట్ లో అలాంటి ఫైన్లు మేము వేయట్లేదు అని చెప్తున్నారు. అంటే మీరు లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఫాలో కావట్లేదు, ఇందులో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెప్పడం ఎంత బాధాకరం మేడం. రాంగ్ రూట్ లో వెళ్ళినప్పుడు డెఫినెట్ గా ఫైన్ వేయాలి, రాంగ్ పార్కింగ్ లో ఉన్నప్పుడు డెఫినెట్ గా ఫైన్ వేయాలి.
ఎస్ తరుణ్.
మరి తెలుగుదేశం పార్టీ సోదరులు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఏం చెప్తున్నారు? మీరు రాంగ్ రూట్ లో వెళ్ళినా ఈ రోజు ఫైన్ వేయట్లేదు, రాంగ్ పార్కింగ్ చేసినా మీరు ఫైన్ వేయట్లేదంటే మీరు లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా ఫాలో కావట్లేదని చెప్పి ఓ తెలుగుదేశం పార్టీ సోదరులు, ఒక అధికార ప్రతినిధి, ఒక స్టేట్ కమిటీ మెంబర్ మాట్లాడటం అంటే చాలా బాధాకరంగా ఉంది మేడం.